ఫ్రెండ్స్ వాన మొదలైంది అని వర్షాలు పడతలేవు ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా దగ్గర వర్షం పడుతుంది పోతుంది, వర్షం పడుతుంది పోతుంది. అర్థం అవ్వట్లేదు వర్షం పడుతుంది. ఇన్ని రోజులు అవుతుంది కానీ గట్టిగా వర్షాలు మాత్రం పడతలేవండి. ఏంటో అర్థమవుతలేదు ఎందుకు వర్షాలు పడతలేవు. అబ్బా గాలి వేస్తుంది కానీ వర్షం పడతలేవు ఫ్రెండ్స్. ఈ వర్షాలు పడతలేదు, ఏం పడతలేదు, ఎట్లా? వేడి వేడి బజ్జీలు తింటున్నా. మా ఇంట్లో చేసారు మెంతం ఆకు ఏదేదో వేసి చేసిర్రు ఫ్రెండ్స్. మీ దగ్గర చేసారా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా? కొంచెం వేడి వేడి బజ్జీలు తింటున్నాను, అయిపోయినాయి. ఈ వర్షాకాలం ఎలా ఏం చేయాలనుకుంటున్నారు? ఈ వర్షాకాలం ఏం చేయాలనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు చినుకులు కొంచెం కొంచెం పడుతుంది, మళ్ళీ వర్షం పడుతుందో చినుకులు మళ్ళీ గాలికి అట్లా వస్తూనే పోతున్నాయి. ఈ సంవత్సరం వర్షాలు పడతాయా లేదో తెలియదు ఫ్రెండ్స్. పనులన్నీ తగ్గిపోయినాయి ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు. వర్క్ మూమెంట్స్ తగ్గిపోయినాయి, వర్కులు ఎందుకో ఏమో తెలియదు. 6 నెలల నుంచి ఎలక్షన్స్ మూమెంట్ నుంచి అసలు పనులు కరెక్ట్ లేవు ఫ్రెండ్స్. అంటే నాకు ఉన్నాయి, నా ఒక్కడికి ఉంటే మా అసిస్టెంట్కి ఉండాలి కదా, మా అసిస్టెంట్కి కూడా ఉన్నాయి. వర్షం పడుతుంది, మేఘావృతం అయితే అయ్యింది. మీరు ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్?
చెప్పండి ఫ్రెండ్స్, చెప్పండి. లైన్లోకి వచ్చారు కానీ ఒక్కరు మాట్లాడరండి. మరి మాట్లాడితే బాగుంటుంది కానీ మాకు కూడా ఎంజాయ్ ఉంటుంది, పలకరించినట్టు ఉంటుంది. ఒక బజ్జీ తింటాను, అయిపోయింది. చూడండి పైన ఎట్లా మేఘావృతం ఎట్లా అయింది. ఈ వర్షానికి వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్. అన్నమ్మా, వర్షం స్టార్ట్ అయింది. ఇగో గది తీయమ్మా తొందరరా. అగో
ఇప్పుడు ఇంకేం
హెల్మెట్ కూడా లోపల పెట్టి. వర్షం బాగా స్టార్ట్ అవుతుంది బాగా
ఇది నాని ఏం కాదు.
ఫ్రెండ్స్.
ఇంకా రెండు వేయాలా కదా? ఓయ్.
ఫ్రెండ్స్ వర్షం స్టార్ట్ అయింది. చాలా బాగుంది వర్షం చూడండి.
నాకైతే బాగుంటుందా?
చూడండి ఫ్రెండ్స్.